Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? మరి ఒక రోజు దేవుడు మనకిచ్చినందుకు ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగును గాక. ప్రభువారు తన కృపకు మనలందరినీ పాత్రులుగా చేసినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తామండి. మనము కొన్ని కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినా మనకు జవాబు రానప్పుడు మనం గ్రహించుకోవాలి, మన మనసులో ఎవరి మీదైనా ద్వేషము, అసూయ, కోపము పెట్టుకొని ప్రార్థన చేస్తున్నామేమో అని. ఎందుకంటే ఆ విధంగా ఉన్నప్పుడు మన ప్రార్థనలకు సమాధానం రాదు, మీ మనసుకు కూడా సమాధానం ఉండదు. అందుకే మీకు ఎవరి మీదైనా ద్వేషము, కోపం ఉన్నడిలా వివేకూజామనే ప్రభు పాదాల దగ్గర వదిలేయండి. అది ఎంత పెద్దదైనా సరే, ఎంత చిన్నదైనా సరే, ప్రభువా వారిని క్షమించగల హృదయమును నాకు దయచేయండి అని ప్రార్థించి మనస్ఫూర్తిగా వారిని క్షమించేయండి. ప్రభు వారు చూసుకుంటారు. ఇంకా అవన్నీ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఉదయాన్నే ఆయన సన్నిధిని మన ప్రార్థనలన్నీ ఎక్కి వెళ్ళలాగున ప్రార్థనా ధూపము వేద్దాం. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వం మీద సమస్తం మీద అధికారి అయిన దేవ, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిన్నటి దినమంతా ప్రభు కాచి కాపాడి మంచి నిద్ర దయచేసి వేకువని నన్ను సజీవు లెక్కలో లేపిన దేవా, నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకున్నావని నాకు అర్థమవుతుంది తండ్రి. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, నిన్నటి విషయాల్లో ఎక్కడెక్కడైతే నేను బలహీనంగా ఉన్నానో ఈరోజు ఆ తప్పులు జరగకూడదు ప్రభువా. నన్ను మరింతగా బలపరచండి, మరింతగా ధైర్యపరచండి, మరింతగా నీ మీద, నీ వాక్యము మీద ఆధారపడే బ్రతుకు నాకు దయచేయండి. ఈరోజు ప్రతి విషయంలోనూ ధైర్యముగా ముందడుగు వేయుటకు సహాయం చేయండి. నీ యొక్క తెలివితో, జ్ఞానముతో, వివేచనతో నన్ను నింపండి ప్రభువా. వేకువనే నీ పాదాల దగ్గర కూర్చున్నాను ప్రభువా. అయ్యా, నీ జాలి, నీ కృప, నీ ప్రేమ నా మీద ఉంటే చాలు తండ్రి. అయ్యా, ఇక ఏ మనిషి జాలి నా మీద లేకున్నా పర్వాలేదు, మీరు నాతో ఉంటే చాలు ప్రభు అంటున్నాయన. కంప్లీట్గా మీ మీద ఆధారపడిన బిడ్డలున్నారు, సహాయం చేయండి ప్రభువా. నీ యొక్క రెక్కల నీడలో వారిని దాయండి ప్రభువా. అయ్యా, మాలో శక్తి తగ్గిపోయినప్పుడు ప్రభా ఛార్జింగ్ పెట్టుకున్నట్టుగా నీ ప్రార్థన ద్వారా మేము ఛార్జింగ్ పెట్టుకోవాలి తండ్రి. ప్రతి విషయంలోనూ ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభువా, నీకు ఇష్టమైన బిడ్డగా నీలో నిలిచి ఉంటూ నీలోని సారమును తీసుకుంటూ ఫలించడి కొమ్మల ద్రాక్షవల్లిలో నిలిచి ఉండుటకు సహాయం చేయండి. నిజమైన ద్రాక్షవల్లి మీరే ప్రభువా అంటూ ప్రభువా నీ దగ్గర సాగిల పడుతున్నారు. వారిలో ఉన్న శక్తి సరిపోవట్లేదని మీ శక్తిని ఆశ్రయిస్తున్నారు. సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి తండ్రి యేసయ్య ఆర్థిక అవసరతలు ఉన్నాయి తండ్రి, సహాయం చేయండి ప్రభువా. ఎవరెవరు ఏ ఏ విషయాలైతే ఈఎంఐస్ తీసుకొని వాటిని కట్టడానికి ఇబ్బంది పడుతూ తండ్రి మరి ఎంతగానో సఫర్ అవుతున్న వారు ఉన్నారు.
ఈరోజు తండ్రి వారు వెళుతున్న పనిలో సహాయం చేయండి. మరింతగా అనుకున్న దానికంటే విజయవంతమైన పనులు జరుగుటకు మీ కృపలో నింపి వారిని భద్రపరచండి. వారి రాబడి అంతటికీ ఆజ్ఞ ఇవ్వండి ప్రభువ. పదంతలుగా, నూరంతలుగా, అరవదంతలుగా ఫలించుటకు సహాయం చేయండి. వారి ధాన్యమునకు ఆజ్ఞ ఇవ్వండి ప్రభువ. చిమ్మెట కొట్టకుండా, దొంగ కొట్టివేయకుండా వారి కష్టార్జితం చుట్టూ మీ కంచెను వేయండి. ప్రయాణాలు వెళ్ళుచుండగా వారి ప్రాణముల చుట్టూ, వాహనముల చుట్టూ మీ కంచె వేయండి తండ్రి. దూతలను కావలి ఉంచి ప్రభువ పాదములకు రాయైనా తగలకుండా మీ యొక్క రెక్కల నీడలో వారిని దాయండి. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను, సహాయం చేయండి. హాస్పిటల్లో ఏ యొక్క రోగంతో బాధపడుతున్నారో ప్రభు, డాక్టర్లకు సైతము తండ్రి అర్చుకని రోగాలతో, మరి ట్రీట్మెంట్ లేని, క్యూర్ లేని రోగాలతో బాధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి పరమ వైద్యుడా. మీరు మాట ఇస్తే చాలయ్యా, జరిగిపోతుంది. వారిని లేవనెత్తండి, నీ సాక్షులుగా వారు బ్రతుకుటకు సహాయం చేయండి. మరి ఈ సీజన్లో ప్రభా ఎవ్వరికి కూడా అప్పులు కాకూడదు ప్రభా. పండగ పేరుతో ఎవ్వరు కూడా అనవసరమైన వ్యర్థ ఖర్చులు చేసుకోనకుండా జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. క్రీస్తు మా హృదయంలో జన్మించాడు. ఇక మా బ్రతుకు ఒక ఆరాధనగా ఉండాలి, కానీ మా జీవితంలో అపవిత్రతకు చోటు ఉండకూడదని నిశ్చయంతో ఈ లోకంలో సారము కలిగి ఉప్పు వలె, జ్యోతుల వలె వెలుగులు చిమ్ముతూ జీవించే కృపను, భాగ్యమును ప్రతి గృహంలోని సహోదరి సహోదరులకు, ప్రతి బిడ్డకు దయచేయండి. అయా కుటుంబం మధ్య శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యతతో కట్టండి తండ్రి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రతి మనస్పర్ధలు తొలగిపోవును కాక. వారి బిడ్డల పట్ల బాధ్యత కలిగి కుటుంబంలో చక్కగా లీడ్ చేసుకోవడానికి కావలసిన కృపను, జ్ఞానమును వారికి దయచేసి నడిపించండి. ఏ కుటుంబాలు అయితే పురుషులు బాధ్యతగా లేరో, వ్యసనాలకు లోనై ఉన్నారో వారందరినీ కూడా ప్రభువ స్వస్థచిత్తులుగా మార్చి నీ నామమును మహిమపరచండి తండ్రి. అందరినీ క్షమించే హృదయాన్ని దయచేయండి, అందరినీ ప్రేమించే హృదయాన్ని దయచేయండి. నీకు మాదిరిగా ఈ లోకంలో కనపడు భాగ్యమును దయచేయండి తండ్రి. వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. గర్భఫలము లేని వారిని జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా వారి గర్భములు తెరవండి ప్రభా, స్వాస్థ్యంతోనూ బహుమానంతోనూ నింపండి ప్రభా. అన్న కన్నీటిని తుడిచిన దేవా, శారా కన్నీటిని వృద్ధాప్యములు తుడిచి సంతోషమును చిరునవ్వును ఇచ్చిన దేవా, నీకు అసాధ్యమైనది లేదు తండ్రి. గర్భఫలం లేని వారి జీవితాల్లో ఈ క్రిస్మస్ ఒక జ్ఞాపకంగా మిగిలిపోటుకు ప్రభు వారి జీవితంలో కార్యం జరిపించబోతున్నారు. మీకు స్తోత్రము తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి ఒక్కరిని లీడ్ చేయండి. మీ మెల్లని స్వరము వినిపించి ప్రతి విషయంలోనూ నిర్ణయాలు తీసుకున్నట్టుకు సహాయం చేయండి. పొంచి ఉన్న ప్రతి ప్రమాదములు తప్పించి క్షేమమును దయచేయండి. క్షేమముగా మరల గృహము చేరే వరకు నీ రెక్కలలో దాయమని ప్రతి కుటుంబమును, ప్రతి సహోదరి సహోదరులను, ప్రతి చిన్న బిడ్డను, ప్రతి యవనస్తుని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Don't forget to like the channel, subscribe and share your loved ones. Thank you all. God bless you. Have a good day.